మహాలక్ష్మి తల్లి ఎవరు దరిద్ర దేవత ఎవరు ఆది లక్ష్మి ఎవరు జ్యేష్టాదేవి ఎవరు ఇప్పుడు మనకు వచ్చేదంతా కూడా జ్యేష్ట అమావాస్య వస్తుంది మరి ఆ రోజు ఏ దేవతను పూజ చేయాలండి గురువుగారు అంటే దీపమూత్ర ఇటు పెట్టు దేవుడే పెట్టు దీపమూతులు మాయ పెట్టు ఎర్రదీపమూతులు పెట్టు నలదీపమూతులు పెట్టు అనేటటువంటి బ్యాచ్ వాళ్ళకి తెలియనటువంటి కపట బ్రాహ్మల కబడ జ్యోతిష్కాల కబట మంత్రగాళ్ళకి తెలియనటువంటి విష్ణు పురాణంలో ఉన్నటువంటి ఒక కథ చెప్తాను జాగ్రత్తగా వినండి జ్యేష్ఠుడు అంటే ఎవరండి పెద్ద అని అర్థం ఈ జ్యేష్ఠమాసము అంటే ఆ యొక్క జ్యేష్ఠాదేవి ఉద్భవించింది క్షీరసాగర మధనం చేస్తున్నారు దేవతలు రాక్షసులు మేరు పర్వతాన్ని పెట్టారు కపం కింద విష్ణుమూర్తి ఏమో ఇలాగ కోర్మావతారమైతే పర్వతాన్ని లేపాడి పడిపోకుండా చిరుకుతూ ఉంటే ముందేమొచ్చింది ఏ అమృతం వచ్చేయలేదండి ఫస్ట్ ఏమొస్తుందండి విషం వస్తుంది చెడ్డవి ఫస్ట్ వస్తాయి కదా తాగేశాడు శివుడు ఐరావతం వచ్చింది ఇంద్రుడు పట్టుకెళ్ళిపోయాడు కల్పవృక్షం వచ్చింది స్వర్గాన్ని కానీ పడిపోయాడు మొత్తం అన్నీ ఇంకా ఆ తర్వాత కామధేనువు స్వర్గం వశిష్ఠుడికి ఇచ్చారు ఈ విధంగా చేసుకుంటుంటే మహాలక్ష్మి తల్లికి ముందు జాగ్రత్తగా వినండి ఇక్కడే ప్రారంభం అవుద్ది లక్ష్మీదేవికి ముందు జ్యేష్ఠాదేవి వచ్చింది అందుకనే జ్యేష్ఠ అంటే పెద్దది ఎవరికి లక్ష్మీదేవికి పెద్ద అక్క వెంటనే ఫాలోడ్ బై లక్ష్మీదేవి అంటే జస్ట్ లక్ష్మీదేవి ముందు రావడం అంటే ట్విన్స్ అనమాట వెళ్ళదు కవల పిల్లలు అంటారు కదా అలా అనమాట లక్ష్మీదేవి ఆవిడ నీడ ఒకేసారి ఉద్భవించారు రాగానే జ్యేష్ఠాదేవిని పెళ్ళి చేసుకుని మనగాడు ఎవడున్నాడు అసలు ఆమెను భరించగలిగేవాడు అందరికీ ఒకే ఒక మొగుడు ఎవరు శ్రీ మహావిష్ణువు యూట్యూబ్ చరిత్రలో ఒకే ఒక మొగుడు ఎవరు కమాండింగ్ చేసి నిజాలను నిర్భయంగా చెప్పగలిగేటటువంటి వాడు ఒకే ఒకడున్నాడు ఎవడో మీకు తెలుసు కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వస్తుంది లక్ష్మీదేవి సత్వ రజ స్థమోగుణాలకి పరాభక్తికి అతీతంగా ఉన్నవాడు చేసుకోవాలి ఆవిడ స్వయంవరం విష్ణుమూర్తిని సెలెక్ట్ చేసుకుంది ఇలా వెళ్ళి పాద నమస్కారాలు పెట్టింది ఇప్పుడు మీరు సింధూరం పెడతారు కదండి మనకు వివాహాలు ఎనిమిది రకాల వివాహాలు ఉన్నాయి దైవం బ్రాహ్మం తర్వాత ఆర్షం ప్రజాపత్యం అసురం గాంధర్వం రాక్షసం పైశాచికం ఇవి ఇప్పుడు అక్క అనాదిగా వస్తున్నాయి అయితే ఈ వివాహాల్లో ఇంకో ప్రాసెస్ ఉందనమాట మహా మహాలక్ష్మి తల్లి వెళ్ళి పాదాలకు నమస్కారం చేస్తారు ఇప్పుడు మనవాళ్ళు ఏం చేస్తారు నార్త్ సైడు బీహార్ సైడు బొట్టు పెడతారు పాపిళ్ళ అదే పెళ్ళి జీలకర్ర బల్లం పెడతారు మనం మనకు అది పెళ్ళి ఇలా శ్రీ మహాలక్ష్మి తల్లి కా పాదాలకు విష్ణుమూర్తి పాదాలకు నమస్కారం పెట్టడమే పెళ్ళి పెట్టగానే ముందు లక్ష్మీదేవి కంటే ముందు ఆమె నేడ వెళ్ళి పెట్టేసిందనమాట పాదాలు ముట్టేసుకుంది ఆవిడే దరిద్ర లక్ష్మి జ్యేష్ఠాదేవి శ్రీ మహావిష్ణువుని ముట్టేసుకుంది పెళ్ళి అయిపోయింది తర్వాత సెకండ్ వైఫ్ లక్ష్మీదేవి అనమాట మనం పూజ చేసే ఆవిడ అయితే నాకు హక్కులు ఫస్ట్ వైఫ్కే ఎక్కువ కదా అందువల్ల మరి నా పరిస్థితి ఏంటి అంటే ఈ జ్యేష్ఠాదేవి ఎక్కడ ఉంటుందో అక్కడ రోగాలు వచ్చేస్తాయి దరిద్రం వచ్చేస్తాయి జేబులో రూపాయి సిగరెట్ కాల్చుకోవడానికి కూడా పది రూపాయలు కూడా ఉండవు అస్సలు ఇంకా ఈ దీనికి ఇంకేంటంటే ఎన్ని కష్టాలు రావాలో ఎన్ని నష్టాలు రావాలో మొత్తం అన్నీ వచ్చేస్తాయి అన్నమాట ఇంకా అదే లక్ష్మీదేవి అయితే వీటికి ఆపోజిట్ ఫుల్ పుష్కలం పైసలు ఫుల్ హెల్త్ రోగాలు గేగాలు ఉండవు మనశ్శాంతి అక్కడన్నీ దుఃఖాలు జ్యేష్టాదేవి రూపంలో వీళ్ళిద్దరూ కూడా తోటగోడళ్ళు మళ్ళీ అక్కా చెల్లెళ్ళు ఒకటే శరీరము ఇవన్నీ జ్యువెల్ నేచర్ తత్వం సరిగ్గా అర్థం చేసుకోవాలన్నమాట అయితే ఈ జ్యేష్టాదేవినే మనము శనీశ్వరుడు భార్య అంటాము మందాదేవి అంటాము ధూమావతీదేవి అంటాము మరి ఈ లక్ష్మీదేవిని ఆదిలక్ష్మి అష్టలక్ష్మి గజలక్ష్మి సంతాన లక్ష్మి ఇలా లక్ష్మీలు అంటాం కదా మనం మహాలక్ష్మి అని సరే ఇప్పుడు ఎవరైతే మంచి లక్షణాలతో ఉన్నారో మంచి మనసుతో ఉంటారో దాన ధర్మాలు చేసుకుంటూ దైవ హృదయంతో పేదవాళ్ళకి అందరికీ సేవలు చేసుకుంటూ అనాథలకి వీళ్ళందరికీ కూడా ఉంటుందో వాళ్ళకి శాశ్వతంగా లక్ష్మీదేవి వాళ్ళ తరతరాలు ఉంటుంది అలా కాకుండా అవతల కబ్జాలు చేసి అవతలలోడు దెబ్బెద్దమని స్థలాలు ఇళ్ళు అవతలలో పెళ్ళాలని ఇలా అన్ని రకాల ఇంకా చెడ్డల వాటిలు ఏమేమి ఉండకూడదు అవన్నీ కూడా క్రూరమైనటువంటి గొడవలు పెట్టేటటువంటి తత్వం ఇలా ఇవన్నీ ఎవరికైతే ఉంటాయో అప్పుడు ఇదే లక్ష్మీదేవి ఏం చేస్తుంది అంటే ఒక తరం వరకు ఉండి నెక్స్ట్ తరం అడుక్కునే వాళ్ళ చేసేస్తుంది ఆ ఫస్ట్ తరం వరకు కూడా చచ్చిపోయేటప్పుడు పెరాలిసిస్లు వచ్చేస్తాయి కాబట్టి ధనవంతులు మీరెవరికైతే డబ్బులు ఉన్నాయో ఇది శాశ్వతం అని అనుకోవద్దు సుమా ఎవ్వరు ఏ గురువు ఏ ఆధ్యాత్మికవేత్త మనకులా మొహట లేకుండా చెప్పడు అంతే గోపీలు వాళ్ళంతా ఆధ్యాత్మిక ఆధ్యాత్మికవేత్తలు గోపీలు గురువుగారు గోపీలు గొడవ మీద పిల్లులు అన్నమాట తర్వాత ఈ యొక్క బాబాలు స్వామీజీలు అందరూ గోపీలే ఎందుకంటే నిర్మోహటం ఖండించి చెప్పాలా అరే నువ్వు చేస్తా అడుక్కుంటావు నీకు పెరాలసిస్ వస్తుందని అని ఎవరైనా చెప్తున్నాడా మేము బాగు కోరుతున్నాం కాబట్టి చెప్తున్నాం మనం అయితే ఇప్పుడు ఈ ఎవరైతే భార్యాభర్తల మధ్య కొట్టుకుంటున్నారో డైవర్సులు తీసుకుంటున్నారో ఇలా దరిద్ర అలవాటులు ఇలాంటివన్నీ కూడా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా లక్ష్మీదేవి ఏదో ఒక జనరేషన్ ఉండి ఆ ఎండింగ్ జనరేషన్లో మిమ్మల్ని ప హార్ట్ హార్ట్అటాక్లు ఇలాంటివన్నీ రోగాలన్నీ రప్పించేసి ద ఎనర్జీ ట్రాన్స్ఫర్స్ లా ఆఫ్ కన్జర్వేషన్ ఆఫ్ ఎనర్జీ ఎనర్జీ కెన్ నైదర్ బి క్రియేటెడ్ నాట్ డిస్ట్రాయిడ్ బట్ కెన్ బి ట్రాన్స్ఫార్మ్ ఫ్రమ్ వన్ ఫార్మ్ టు ద అదర్ ఎనర్జీ లక్ష్మీదేవి అంటే ఎనర్జీ అంతేగాని కలవపూలు పట్టుకొని ఇలా పట్టుకొని ఇలాగుండి రెండు చేతులు రెండు కాళ్ళు ఉన్నది కాదు ఏదో కవులు వర్ణిస్తారు ధ్యాన శ్లోకాలని బట్టి రాస్తాం అనమాట లక్ష్మీదేవి ఇలా ఉంటుంది అని చాట పట్టుకొని చీపురు పట్టుకొని కాకిని పట్టుకొని గాడిద రథాన్ని పట్టుకొని చేస్తా లక్ష్మి ఉంటుంది అనమాట ఇక మహాలక్ష్మి కల కమలే కమలాలయే కల ఉప్పు నుంచి పుడుతుంది కాబట్టి ఈ లక్ష్మీదేవి పర్మినెంట్ కాదు అని చెప్పారు కరెన్సీ కరెన్సీ అంటే నా నుంచి నీకు నీ నుంచి ఇంకొకళ్ళకి అలా ప్రవహించేటటువంటి దాన్ని క్రియాశక్తి అంటారు ఆ లక్ష్మీదేవి క్రియాశక్తి అనమాట కాబట్టి ఈ డబ్బు వచ్చేసింది కదా అని శాశ్వతంగా ఎవడైతే గర్వపడతాడో అటువంటి వాడిని జంభాసురుడనే రాక్షసుణ్ణి అనఘాదేవి లక్ష్మీ మహాలక్ష్మి తల్లి దత్తాత్రేయుడి దర్శనం కోసం వాడు పరిగెత్తుకుంటూ వస్తే దత్తాత్రేయుడు నాశనం చేస్తాడనమాట అందుకని ఆ ఇంద్రుడిని అక్కడికి తీసుకురమ్మను అంటాడు దత్తాత్రేయుడు అన్న చోట కనగాదేవి డ్యాన్స్ చేస్తూ చేస్తూ అష్టసిద్ధులు నవసిద్ధులకి అధిపతి అయినటువంటి ఆ నవనిందులకి అధిపతి అయినటువంటి ఆ మహాలక్ష్మి తల్లిని నెత్తి మీద పెట్టుకునేసరికి కాలిపోయాడు అంటే డబ్బున్న వాళ్ళంతా కూడా గర్వంతో మదంతో వెళితే అయిపోతారు అని జంబాసుర వద అనమాట ఎవరైతే దాన ధర్మాలు ఇవన్నీ చేసుకుంటూ గర్వం లేకుండా సాటి మనుషులుగా ఇతర మనుషులు ఉంటారో వాళ్ళ తర తరాలు కూడా శాశ్వతంగా మహాలక్ష్మి ఉంటుంది ఏవడ చేస్తాడండి అని నేను మా సంతానం పోతే మాకేంటి ఓ పది తరాలో వంద తరాలు సంపాదించేదాకా అవతలను కబ్జా చేసేద్దామంటారు ఐ ఛాలెంజ్ కమాన్ డబ్బు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎన్ని లక్షల కోట్ల సంపాదించినటువంటి వాళ్ళు ఎన్ని వేల కోట్లకు సంపాదించినటువంటి వాళ్ళు హార్ట్ అటాక్లు లేకుండా చచ్చిపోయిన ఒకటి చూపించండి నాకు పెరాలసిస్లో రాకుండా చూసిన చూపించండి నాకు ఒక వంద సంవత్సరాలు దాటి అవయవాలు ఏవి కూడా పాడైపోకుండా ఉన్న వాళ్ళు నాకు చూపించండి నెక్స్ట్ ఎక్కడ ఎక్కడుందో చూపించండి సీఎం కొడుకులు ఎక్కడున్నారు సీఎంల కింద పీఎం కొడుకులు ఎందుకు పిఎంలకు కాలేకపోతున్నారు కాబట్టి పాత పాపాలు వస్తాయి ఆఫ్టర్ ఆల్ వాళ్ళకే లేదు దిఖాడా మీకెంత మామూలు మనుషులకి కాబట్టి ఈ విధంగా ఈ జ్యేష్ఠా దేవే ఏం చేస్తుందంటే ఎనర్జీ జ్యేష్ట మహాలక్ష్మి అనేది ఒక ఎనర్జీ ఆ మహాలక్ష్మి దరిద్ర దేవతగా మారిపోద్ది అన్నమాట ట్రాన్స్ఫర్మ్ అవుద్ది ఓకే ఇక్కడ ఫస్ట్ పాయింట్ అలాగే జ్యేష్ఠాదేవి మళ్ళీ మహాలక్ష్మిగా ట్రాన్స్ఫర్మ్ అవుతుంది ఎనర్జీ ఒక రూపం నుంచి ఇంకో రూపంలో మార్చచ్చు పొటెన్షియల్ ఎనర్జీ కరెటిక్ ఎనర్జీగా కరెంటిక్ ఎనర్జీ మెకానికల్ ఎనర్జీగా ఎలా అయితే మారుతుందో లేకపోతే శ్రీ మహావిష్ణువు ఏం చేస్తాడు పద కాపురం పెట్టుకుందాం ఉంటుంది లక్ష్మి ఎవరు మన జ్యేష్ఠాదేవి అప్పుడు ఆయన ఏమంటాడు హడిలిపోతాడు దెబ్బతో అడిలిపోయి నేను ఎక్కడుండాలి అంటే పాదాల్లో మేము తపస్సు చేసుకోను ఎందువలన ఎవరెవరైతే భార్యాభర్తలు ఇద్దరు కొట్టుకుంటున్నారో అక్కడికి వెళ్ళు ఎవరెవరైతే దర్జాగా కాళ్ళు ఊపుతూ ఉంటారు బెడ్ మీద పెద్ద వీడేదో మోనార్క్ లాగా అలాగే యూనివర్సిటీల్లో మా స్టూడెంట్స్ చాలా మంది జేబుల్లో యూనివర్సిటీకి ఏదో పని మీద వచ్చినటువంటి కార్ డ్రైవర్లు వీళ్ళు ఉంటారనమాట కొంతమంది వాళ్ళు జేబుల్లో చేతులు పెడతారనమాట ఇలాగా ఐఏఎస్ ఆఫీసర్ పెట్టడు చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైనా పెట్టడం చూసారా చంద్రబాబు నాయుడు జేబుల్లో చేతులు పెట్టరు వీళ్ళు మాత్రం జేబుల్లో చేతిలాడతారు ఐఏఎస్ జస్ట్ ఇప్పుడే పాస్ అయ్యరు వీడు అని కానీ పటకమని తీసేస్తారు అలా చెప్పేవాళ్ళు కావాలి నువ్వు చేసే తప్పుని అనేది నువ్వు పేదలకు చూపించే నీ యొక్క మంచి మనసును బట్టి ఉంటుంది నువ్వు వేసుకునే డ్రెస్సులను బట్టి లేకపోతే జేబుల్లో చేతులు పెట్టేస్తే నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ వైపోవు కాబట్టి పొగర్లతో ఒగరలతో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా లక్ష్మీదేవి వదిలిపడేస్తుంది అనమాట ఇప్పుడు కమింగ్ టు ద పాయింట్ ఈ మహాలక్ష్మి తల్లి మరి ఎక్కడ అంటే ఎవరైతే ఇళ్ళల్లో దీపాలు పెట్టరు మేము ఎందుకు పెట్టాలండి మేము లైట్లు వేసుకోరు చీకటి గదుల్లో ఉంటారు వెంటిలేషన్ లేనటువంటి అపార్ట్మెంట్స్లో లక్ష్మీదేవి ఉండదు అదంతా తాత్కాలికం టెంపరీ అప్పుడు ఫ్రీగా వెంటిలేషన్ ఉండాలా తర్వాత నెక్స్ట్ భార్యాభర్తలు ఇద్దరు కూడా కొట్టుకోకూడదు వార్ధక్యంలో ఉన్నటువంటి ముసలి వాళ్ళని అత్తగారిని తల్లిదండ్రులని చూసుకోవాలా మరి వీళ్ళందరినీ చూసుకోకపోతే లక్ష్మీదేవి ఉండదు జ్యేష్ట కింద మారిపోతుంది సో ఈ శనీశ్వరుడే శ్రీ మహావిష్ణువుగా ట్రాన్స్ఫర్మ్ అవుతాడు అలా చాలా ఉన్నాయి రహస్యాలు రహస్యాలన్నీ మనం నెమ్మదంగా నన్ను ఫాలో అవుతూ ఉండండి ముల్లగూడి సత్యనారాయణ మూర్తి ఫాలో అవుతూ ఉంటే మన ఛానల్ని తప్పకుండా నెక్స్ట్ కంటిన్యూషన్ ఎలా మారుతుంది చాలా స్టోరీలు ఉంటాయి వంద కథలు చెప్పుకోవచ్చు అనమాట మనం లక్ష్మీదేవి దరిద్ర దేవత ఎలాగ చెల్లెళ్ళు సవత్తల్లా మనుషులు మనుషుల్లాగా ఒకళ్ళు ఒకళ్ళు అవన్నీ చెప్పుకుందాం ఈ ద్వాదశ రాశులకి ఈ యొక్క లక్ష్మీదేవి యొక్క ఇది ఈ సంవత్సరం అంతా కూడా దరిద్ర దేవత ఎలాగా రూపాంతరాలు చెందుతుందో మనం ఈ ద్వాదశ రాశి ఫలితాలు ఈ సంవత్సరం వరకు మనం చెప్పుకు చూడండి ఒక్కొక్కటి విడిగా చెప్తాను మిథున రాశి ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా ఎంతసేపు నా కూతురికి మార్కులు ఎక్కువ వచ్చినాయి నా కొడుకు ఎక్కువ వచ్చినాయి నా కొడుకు ఎక్కువ కట్నం నాలుగు సంబంధాలు వచ్చినాయి అంతే నేను పోతాను త్వరలో తొందరగా అక్కడ యముడు వెయిటింగ్ మనం పుణ్యాలు చేసాం ఎంత దానాలు చేసాం ఇలాంటివి మనం చూడమమ్మా కాబట్టి మిథున రాశి వాళ్ళంతా కూడా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో సూపర్ డబ్బులు బాగా వస్తాయి లక్ష్మీదేవి బాగానే ఉంది కానీ ఆ లక్ష్మీదేవిని శాశ్వతంగా నిలబెట్టుకోండి మరి దరిద్ర దేవతగా మారకండి ఏవో పూజలు పునస్కారాలు చేసేస్తే ఏం మారిపోదమ్మా మారకుండా ఉండదు కాబట్టి చక్కగా పేదవాళ్ళకి సేవ చేసుకోవడం సాధువులకి సేవ చేసుకోవడం అన్నీ ఉండాలా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలు బాగున్నాయి ఫారెన్ వెళ్ళిపోతారు విద్యార్థులంతా కూడా బ్రహ్మాండంగా చదువుతారు కంప్లీట్ మనశ్శాంతి ఫారెన్ ఎక్స్పర్ట్స్ అండ్ ఇంపర్ట్స్ బిజినెస్ బ్రహ్మాండంగా ఉంటుంది తర్వాత ఇంకా మీరు మీ మీ ఆయన ఫ్రెండ్స్తో మీ ఆయనలతో ఇక మీ చుట్టాలతో అంతా టూర్లే టూర్లు ఇంకేం కావాలి మీకు మిథున రాశి వాళ్ళందరికీ కూడా పిల్లలకి నైంటీ సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వచ్చింది అక్కడ బోల్డ్ మంది ఉన్నారు డాక్టర్ సీట్ వచ్చేస్తుందండి మా అమ్మాయికి కానీ ఎంటీలో కుదరదు అది బోల్ ఇంకా ఎంటర్ కూడా అది కాబట్టి ఇలాంటి అతి తెలుగుతేటలు ఓవర్ థింకింగ్ అండ్ ఓవర్ అనలైటికల్ నేచర్ పక్కన పెట్టండి మిథున రాశి వాళ్ళు పెట్టకపోతే యుల్ ఎయిట్ ద్రెయిన్స్ ద అదర్స్ అండ్ యూ విల్ యు స్పాయిల్ యువర్ సెల్ఫ్ గురువు మెచ్చుకోవాలి మీకు ఎస్ శబాస్ యూ విల్ వెన్ ద రైస్ అని మేము ప్రోత్సహించాలి మిమ్మల్ని అంతేగాని మీరెవరు మీ పిల్లలకి చెప్పడానికి నైన్టీ నైన్ పాయింట్ నైన్ నైన్ పర్సెంట్ వచ్చిన వేల మంది పిల్లలు ఉన్నారు మీ ఆయన బంధువులు మీ ఆయన చుట్టాలు వీళ్ళందరూ కూడా మీ ఆయనల ఫ్రెండ్స్ వీళ్ళంతా కూడా మిమ్మల్ని మెప్పుకోల కోసం బిర్యానీ పెడతారని చెప్పి పొగుతారనమాట దట్ బట్ ద టీచర్ అవస్పైర్స్ యూ అండర్స్టాండ్ ఈ మిథున్ రాశి వాళ్ళకి చక్కగా ఏం కావాలి మీకు ఇల్లులు కొన్నారుగా ఇంకెన్ను కొంటారు తర్వాత అద్దె అద్దెకున్న వాళ్ళండి మేము అని అంటే అద్దెవానరు తోలేట్లేదు సంతోషించండి కొత్త ఇళ్లలోకి మెద్దెళ్లల్లోకి త్వరలో వెళ్తారు తర్వాత మొన్నటిదాకా పోలీస్ స్టేషన్లు కోర్టుల చుట్టూ తిరిగిన వాళ్ళు కొంతమంది ఉన్నారు అటువంటి వాళ్ళందరూ కూడా కాస్త పరిస్థితి బ్రహ్మాండంగా మారుతూ ఉంటుంది పక్కన వాళ్ళకి అండించారు మీ వల్ల మిగతా వాళ్ళు కర్కాటక రాష్ట్ర వాళ్ళు జైలుకి పోతున్నారు ఇప్పుడు సెక్యూరిటీలు మీకు పెట్టిన పాపానికి పుణ్యానికి వాళ్ళంతా కూడా పాపం వాళ్ళు కట్టుకోవాల్సి వస్తుంది మీరు ఎగ్గొడితే సో ఇలాంటివన్నీ కూడా ఉంటాయి వ్యాపారాలు కోల్డ్ స్టోరేజ్లు అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్ ఫర్టిలైజర్స్ ఇలాంటివన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి అండ్ పెళ్ళిళ్ళు ఆ అరవై సంవత్సరాలు వచ్చి మీ అబ్బాయి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ అబ్బాయి కూడా పెళ్ళిటికి వచ్చాడు ఇప్పుడు మాకు ఏమైనా ఒంటరిగా ఉన్నామని మా ఆయన చచ్చిపోయాను మేము పెళ్లి చేసుకోవాలంటే ఏం చెప్తాం మేము చేసుకోండి ఎవరొద్దన్నారు సో మరి మీరు ఎంత ఇక మొగుడు పెళ్ళాలు విడిపోయినటువంటి వాళ్ళు పోలీస్ ఆఫీసర్స్ చెప్తున్నారు ఆనరబుల్ జడ్జెస్ చెప్తున్నారు ఎక్కడంటున్నారు మీరు కలమండరా బాబు అని రీకన్సిలేషన్ దండగా గవర్నమెంట్ డబ్బులు దండగా కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలమ్మా రాజఫలాలు ఎలా ఎలా స్క్రోల్ చేస్తే ఆడేం చెప్పాడు ఈడేం చెప్తాడు ఆడేం చెప్పాడు ఈడేం చెప్పాడు కాదు జాగ్రత్తగా విని మనకి ఒక్కడే చెప్పినా సరే మనం దాన్ని ఆచరించి బాగుపడడం కోసం జ్యోతిష్యం చెప్పింది అంతేగాని నీ స్టేట్మెంట్స్ కోసం నీ ఊహల కోసం నువ్వు గురువులకి పాఠాలు చెప్పడం కోసం కాదు రాజఫలాలు ఇక పరిహారాలు చెప్తున్నాను జాగ్రత్తగా వినండి మీద అసలు గురుబలం లేదు మెదలు లేదు గురువులు చెప్పేది ఎక్కదో గురువులతో కాదు మాట్లాడేది పక్కన వాళ్ళందరితో ఆలో ఏలో చెప్పే తప్పుడు నా కొడుకుల సలహాలు అందరూ కూడా వింటారనమాట గురుబలం లేనప్పుడు సో తప్పుడు వ్యవహారాలు అన్నటువంటి వాళ్ళు ఇమీడియట్ వదిలేసుకోండి వదిలేసుకొని రైట్ చేయస్ పాత్ ధర్మం పాత్ కమ్ ధర్మ అండ్ కా ఇప్పుడు పరిహారాలు చేసుకోండి గురుబలం జపం చేసుకోండి గురు జపం చేసుకోండి గురు స్తోత్రాలు చదువుకోండి గురువుకు కిలాం పావు శనగల్ని తర్వాత పసుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణకి మీరు ఎప్పుడు ఇచ్చుకోవాలా గురువారం గురువారం నాడు ఇచ్చుకోవాలా తెల్లవచ్చు మూడు గంటలకి ఇవ్వాలా పంతులే దొరకరాళ్ళు ధర్మం ధర్మం అంటారు మూడు గంటలకి నువ్వు ఐదు వేలు ఇవ్వాలా కాబట్టి ఆరు గంటలకు ఇచ్చుకోండి ఒక వెయ్యి రూపాయలు తీసుకుంటారు దానాలు చేయండి బాగా అంతా బిజినెస్ ఎవ్రీథింగ్ ఇస్ బిజినెస్ నో డౌట్ అబౌట్ ఇట్ కాబట్టి రావి చెట్టు రావి చెట్టుకు నీళ్ళు పోయండి లేకపోతే అది చెప్పి పడేస్తుంది మిమ్మల్ని ఉత్తు ప్రదక్షణాలు చేస్తే ప్రదక్షిణాలు నూట ఎనిమిది చేయడం దత్తాత్రేయ నమ అంటూ బ్రహ్మాండంగా ఇంకా సూపర్ క్లిక్ అయిపోతారు మీరు పవన్ కళ్యాణ్ లాగా అయిపోతారు శుభమస్తు